టికెట్ వెల 1500 రూపాయలు మాత్రమే. టికెట్ పొందిన భక్తులు తూర్పు రాజగోపురం ద్వారా ఆలయం మనవి. శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి, కొండ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించండి, తరించండి.
Hi friends, welcome to your back to channel. మేము ఈరోజు అయితే యాదగిరిగుట్ట వెళ్తున్నాము. చాలా అందంగా అందమైన ప్రదేశాలతో మీకు చూపించాలని చెప్పి అనుకుంటున్నాము. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కళ్యాణ కట్ట దగ్గరికి మేము వెళ్తున్నాము. మీరు చూడండి, ఇక్కడ చూస్తున్నారు మీరు, ఇక్కడ లాకర్స్ కళ్యాణ కట్ట మీరు చూస్తున్నారు. చాలా వెహికల్స్ పార్క్ చేసి ఉన్నాయి. కళ్యాణ కట్ట చాలా అద్భుతంగా కట్టారు. ఇక్కడ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వెళ్ళిన తర్వాత కళ్యాణ కట్ట దగ్గరికి మేము వెళ్ళాము. చాలా బాగుంటుంది కళ్యాణ కట్ట. ఇక్కడ ఈ అందమైన లొకేషన్ మీకు చూస్తే అసలు మైండ్ బ్లోయింగ్, అసలు వేరే మాట చెప్పేదే లేదు. అంత అద్భుతంగా వీళ్ళు సృష్టించారు. చాలా బాగుంటుంది అసలు. ఎంత అందంగా అందమైన ప్రదేశాలతో ఇది కట్టడం అనేది చాలా అద్భుతంగా అందమైన అద్భుతంగా కట్టారు వీళ్ళు. చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ చూసి మామూలుగా కాదు ఫ్రెండ్స్, అసలు ఈ అందమైన కొండల్లో ఇంత అందమైన ప్రదేశాల్లో ఈ కట్టడం అనేది చూసి మేము చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాము. చాలా బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇంత అందమైన ప్లేస్ మేము ఎక్కడ చూడలేదు ఫ్రెండ్స్. యాదాద్రి యాదగిరి గుట్ట అంటే చాలా ఫేమస్, మీకు కూడా తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇంత అందమైన కట్టడాన్ని మేము ఎక్కడ చూడలేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే మన తలనాళాలు ఇవ్వడానికి ఇది చాలా మంచి సమయం అని మీకు తెలియజేస్తున్న ఫ్రెండ్స్. ఇక్కడ కళ్యాణ కట్ట, శ్రీవారి కళ్యాణ కట్ట ఉంది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి ఇంత అందమైన ప్రదేశాలతో చాలా అద్భుతంగా నిర్మించారు ఫ్రెండ్స్. మీరైతే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ లోపట ఇగో ఇక్కడ మొత్తం తలనాళాలు ఇచ్చే స్థలం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంత అందమైన ప్లేస్ మీకు ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. ఇది యాదగిరి గుట్ట, యాదాద్రి చాలా పవిత్రమైన ప్లేస్ ఫ్రెండ్స్. మీరు చూడండి, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఇది చాలా పవిత్రమైన ప్లేస్ ఫ్రెండ్స్. ఇంతమంది వచ్చారంటే మీరు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా కొండల మధ్యలో అందమైన ప్లేస్ ఫ్రెండ్స్. ఇది చాలా అందమైన కట్టడం అని కూడా చెప్పుకుంటాడు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కట్టడం అనేది చాలా అందమైన ప్లేస్గా వీళ్ళు వివరించారు. ప్లేస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా సమయం ఉంటే ఒక్కసారి వచ్చి ఇక్కడికి దర్శనం చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మన తల నాళాలు ఇచ్చిన తర్వాత ఇక్కడ గుండం ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత అందమైన ప్లేస్ మేము ఎక్కడ చూడలేదు ఫ్రెండ్స్. చాలా అందంగా బ్యూటిఫుల్గా చాలా అందమైన ప్లేస్లో ఇది టెంపుల్ని నిర్మించారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ఇక్కడికి వచ్చి చాలా దర్శనం చేసుకోవాలని చెప్పి అనుకుంటే వచ్చి మీరు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గుండం అనేది చాలా పవిత్రమైనది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి పవిత్రమైన ఈ లక్ష్మీ నరసింహస్వామి గుండంలో స్నానం చేస్తే అనేక మీరు కనుగొనని ఈ దుర్యపరాలని మీరు కోరుకుంటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత అందమైన ప్లేస్ని చాలా అంటే చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అంటే చాలా పవిత్రమైన స్వామిగా కొలుస్తారు. యాదాద్రి యాదగిరిగుట్ట చాలా అందమైన ప్లేస్తో ఈ పవిత్రమైన గుడిని నిర్మించాడు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు నా చెప్పడంలో కాదు కానీ ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంతకైనా అందమైన ప్లేస్ ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్. మన తెలంగాణలో చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత అందమైన ప్లేస్ ఎక్కడ మీరు చూసి ఉండరు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గుళ్ళు కానీ ఆ చెక్కడం కానీ ఇంతకైనా అందమైన శిల్పాలతో చెక్కడం కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకొని చూసి నా తర్వాత మాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతమైన అందమైన ఈ ప్లేస్ని చూస్తే మతి దిమ్మ తిరిగిపోద్ది ఫ్రెండ్స్. యాదాద్రి అంటే యాదాద్రి యాదగిరిగుట్ట అంటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. ఇంత అందమైన పవిత్రమైన క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దేవుడు ఉంటేనే మనం అందరం ఉన్నాము ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ఈ దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత అందమైన లొకేషన్లోని ఇంత అందంగా తీర్చిదిద్దారంటే చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్. యాదాద్రి యాదగిరిగుట్ట అంటే ఎంత అందంగా తీర్చిదిద్దారంటే అంత అందంగా తీర్చిదిద్దారు ఫ్రెండ్స్. ఈ శిల్పాలతోని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత అందమైన శిల్పాలు మీకు ఎక్కడ కనిపించవు ఫ్రెండ్స్. ఇంత అందమైన ప్లేస్తోనే యాదాద్రి యాదగిరిగుట్ట చాలా అంటే చాలా బాగా మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి మీకు దర్శనం చేసుకుంటే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీకు దర్శనమిస్తాడు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. రోజుకు ఎంతోమంది వచ్చి ఇక్కడికి దర్శనం చేసుకుంటారు ఫ్రెండ్స్. చాలా అందంగా అందమైన ప్రదేశంలో చాలా కూల్ ప్లేస్లో ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి చాలా బాగా నిర్మించారు ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి మీరు వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంత పవిత్రమైన ప్లేస్లో వచ్చి మీరు దర్శనం చేసుకుంటే మీకు అనేక లాభాలు కలుగుతుంది ఫ్రెండ్స్. దేవుడు అంటే ఒక నమ్మకం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత అంటే మాకు చాలా ఆనందంగా, చాలా అంటే చాలా ఆనందంగా, చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్ ఈ గుడి చూసిన తర్వాత. ఇంతమైన అందమైన గుడి మేము ఎప్పుడు చూడలేము ఫ్రెండ్స్. ఇంత అందమైన గుడి ఇంత అందంగా కట్టారా అని చెప్పి మేము ఆశ్చర్యపరిచాము ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది గుడి మాత్రం. ఫ్యామిలీతోని మీరు వెళ్ళండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మా ఫ్యామిలీతోని మేము వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని చాలా మంచిగా అందమైన బ్యూటిఫుల్ లొకేషన్స్ మేము చూసాము ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత అందమైన లొకేషన్లో ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి టెంపుల్ మేము చూడడం చాలా మాకు సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. దేవుడు అంటే అందరికీ సమానత్వపు హక్కుని కలిగిస్తాడు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి టెంపుల్ చాలా పవర్ఫుల్ గాడ్ అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి టెంపుల్ అని చెప్పుకుంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీతో మీరు సంతోషంగా వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి అందరూ టెంపుల్ ఎలా ఉందో మీరు ఒక్కసారి మీరు మాకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు నమ్మలేని నిజాలు మొత్తం అంతా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి టెంపుల్ దగ్గర కనిపిస్తుంది ఫ్రెండ్స్. యాదాద్రి జలప్రసాదం డొనేటెడ్ బై యాదాద్రి జలప్రసాదం వాళ్ళు డొనేట్ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ పార్కింగ్ కిందికి వచ్చేటందుకు ఇది దారి ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ కానీ, ఇక్కడ లొకేషన్ కొండలు కానీ, ఇక్కడ గార్డెన్ కానీ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపించిందో ఇది బస్సులో వెళ్ళే విజువల్ మాత్రమే. ఎంత అంటే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి ఆలయం దగ్గరికి మీరు వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆహ్లాదకరమైన ఆనందాన్ని మీరు పొందుతారు. మా కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. మేమైతే దేవుణ్ణి ఆరాధిస్తూ చాలా చాలా అంటే చాలా ఆరాధిస్తూనే ఉన్నాము ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి మీరు వెళ్ళి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులతో మీరు ఒక్కసారి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్ చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. 6000 కార్లతో ఈ పార్కింగ్ నిర్మాణం చేయబడింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రీ ఉచితం బస్సులు ఫ్రెండ్స్. ఈ పార్కింగ్ నుంచి వెళ్ళి పైకి వెళ్ళడానికి దర్శనం చేసుకోవడానికి పార్కింగ్ ఉచితంగా ప్రవేశం చేయబడింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక అడవిలో ఇట్లాంటి బస్సు సౌకర్యం కల్పించిందంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్.